ఈరోజు జ్ఞాన సరస్వతి మందిరం ప్రొద్దుటూరులో ఉన్నాము.
వాడది కోపంబున తనయుడైన ఇంద్రజిత్తుడన చెంతకు చేరగ విలచి వనచరానముందనను వెలసి మనుజాతనులగు మన సైన్యంబున ధనుర్విద్యనాడు అనుబాణులు జలవేమి ఇందును త్రొక్కుచునున్నాడు.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతి సదా పద్మవతి.
ఎట్టులైన పట్టి ఇది తీసుకురావోయి అని పలికిన నిధి ఎంత పని ఎనుచునతి రోషము తోడా కనలుచురాతని లెక్కలేని రాక్షస రాణువ తోడా అందమనరగా ధనుర్బాణమును హస్తయుగమునందు పొందుగ నిడి 10 జోళ్ళ గుర్రములు పూంచిన రథమెక్కి రణభూమికి కడు రయమున రావణి రథమును జోడించి రఘుకుల వీరుని పదసేవను దగు పావని కాదని చేతకాని పోతుకాని ప్రీతి ఏలని కవి మరి పైరుడు కవి పుంగవుపై గతి వెరపు చూప హనుమంతుడించుకయు వెరువక పైకెగసి ఊర్వి మొదలు నాగసము వరకు దానొక్కడ దైవతి రిపు బలము నెల్లగుంప కటకటపడి ఇంద్రజిత్తు నిండుగా పటపటయనగను పండ్లు కొరకితా బ్రహ్మాస్త్రము తీసి తడుపున హనుమంతునిపై విడచెను దైత్యరాజసుతుడు.
అమ్మవారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోప శాంతయే గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం పాస్మహే. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
కిటకిట ధ్వనుల పెను మంట నెగయ చెరగుచు శీఘ్రమున వచ్చుచున్నయా బ్రహ్మాస్త్రములు చెచ్చెన కనుకొనే హెచ్చు ప్రీతితో హస్తయుగము నిజమస్తకమున నిడినిస్తుల భక్తిని నిలచి మ్రొక్కుచును కనుగొంటిని చిరకాలంబునకన్ మనసున నించుకయును భీతి లేక గనయ్యనను నీతిని నొరగే కావగాను మిగిలిన రాక్షసులకు సంతోషంబు కలిగాను.
ప్రొద్దుటూరు నగరంలో జ్ఞాన సరస్వతి మందిరం ఉన్నది. ఈ సరస్వతి మాతను భక్తులు చూసి తరిస్తుంటారు. దేవాలయం చాలా బాగుంది, చక్కగా ఉంది. గుడి జ్ఞాన సరస్వతి మాత ఆలయం వెనక వైపున చక్కగా పెయింటింగ్ వేశారు. సరస్వతి మాతను చూస్తూనే రెండు చేతులు జోడించి నమస్కరిస్తాము. ఇక్కడ పిల్లలు అందరూ వచ్చి సరస్వతి మాతను దర్శించుకుంటుంటారు. ఇప్పుడు గుడి గోపురం చూద్దాం.